జిల్లాల్లో దారుణం చోటు చేసుకుంది ఐదేళ్ల పాప గొంతు కోసి దారుణ హత్య చేశారు సాయంత్రం నుంచి ఆ చిన్నారి కనిపించకుండా పోయిందే వారి ఇంటి సమీపంలో బాత్రూంలో బాలిక మృతదేహం గుర్తించారు ఐదేళ్ల చిన్నారిని ఎంత దారుణంగా ఎవరు చంపారు ఎందుకు చంపారు పరారీలో మృతదేహం లభించిన ఇంటి యజమానున్నట్లుగా తెలుస్తోంది నిందితుడిని కఠినంగా శిక్షించాలని గ్రామస్తులు కూడా డిమాండ్ చేస్తున్నారు జగిత్యాల జిల్లాలో దారుణ ఘటన స్థానికులను ఉలిక్కి పడేలా చేస్తోంది అభన్ శుభం తెలియని ఐదేళ్ల చిన్నారిని అతి కిరాతకంగా చంపేశారు గొంతు కోసియా తర్వాత లో పడేసి దారుణంగా హత్య చేశారు ఈ దారుణ ఘటన జగిత్యాల జిల్లాలో కలకలం రేపుతోంది జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణానికి చెందిన బాలిక శనివారం సాయంత్రం నుండి కనిపించకుండా పోయినట్లుగా చెబుతున్నారు దీంతో తల్లిదండ్రులు స్థానికులు బాలిక కోసం వెతకడం అయితే ప్రారంభించారు ఈ గ్రామంలో వారి ఇంటి సమీపంలోని ఒక ఇంట్లోని బాత్రూంలో బాలిక మృతదేహాన్ని గుర్తించారు బాత్రూంలోనే బాలిక గొంతు కోసి హత్య చేయబడిందని తల్లిదండ్రులు గుర్తించడం జరిగింది బాలిక లభించిన ఇంటి యజమాని పరారీలో ఉన్నట్లుగా తెలుస్తోంది బాలిక తల్లిదండ్రుల మేరకు పోలీసులు కేసును నమోదు చేసి నిందితుడి కోసం గాలిస్తున్నట్లుగా తెలుస్తోంది అయితే అభల్ తెలియని ఐతేళ్ల చిన్నారి దారుణంగా హత్యకు గురి కావటం అందరినీ కలిసి ఈ ఘాతకానికి పాల్పడిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని కూడా గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు ఈ సంఘటనతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు జిల్లా కోరుట్ల పట్టణంలో హృదయాన్ని కలిసివేసే సంఘటన ఒకటి చోటు చేసుకుంది ఐదేళ్ల పసిపాప హితిక్షను గుర్తు తెలియని దుండుగులు గొంతు కోసి హత్య చేశారు ఆడుకుంటూ బయటకెళ్లిన చిన్నారి కొద్ది గంటల్లోనే అదే కాలనీలోని ఓ ఇంటి బాత్రూంలో రక్తపు మడుగులో పడి మృతదేహంగా కనిపించడంతో తల్లిదండ్రుల వేదన వర్ణనాతీతంగా ఉందని చెప్పుకోవచ్చు ఆదర్శ నగర్లో నివాసం ఉండే ఆకుల రాములు నవీన దంపతులకు వేదాస్ హితిక్ష అనే ఇద్దరు సంతానం ఉన్నారు ఉపాధి కోసం రాములు గల్ఫ్ నవీన అత్తామామల వద్ద ఉంటుంది శనివారం సాయంత్రం కాలనీలోని ఇతర పిల్లలతో ఆడుకుంటున్న హితిక్ష ఆ తర్వాత కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనకు ఒకసారిగా గురయ్యారు ఆమె ఆచూకీ లేకపోవడంతో పోలీసులకు వాళ్లు సమాచారం కూడా ఇవ్వడం జరిగింది తద్వారా పోలీసులు స్థానికులతో కలిసి గాలింపు చేపట్టగా అదే కాలనీలోని కొడుపల్లి విజయ్ ఇంటి బాత్రూంలో చిన్నారి రక్తపు మడుగులో పడునట్లుగా పోలీసులు గుర్తించడం జరిగింది వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించగా అప్పటికే ఆమె మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు బాలిక విజయ్ ఇంట్లోనే మృతదేహంగా కనిపించడంతో అతడిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి ఈ విషయంపై విచారణ కొనసాగుతోంది అయితే ఘటనా స్థలాన్ని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ స్వయంగా సందర్శించి సమాచారం కూడా సేకరించడం జరిగింది అయితే నిందితుడిగా అనుమనిస్తున్న విజయ్ కు ఇంటి యజమాని ఫోన్ చేయగా తాను వరంగల్ జిల్లాలో ఉన్నానని అతడు చెప్పినట్లుగా సమాచారం అయితే అందుతోంది పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు ఆ ఘటనను తెలిసిన కుటుంబ సభ్యులు చుట్టుపక్కల వాళ్ళైతే నిందితుడిని కఠినంగా శిక్షించాలని కూడా డిమాండ్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది ఎస్ నిన్న సాయంత్రం ఆడుకుంటూ ఉండగా ఆ పాపని ఎత్తికెళ్ళిపోవడం జరిగింది ఎవరు ఎత్తికెళ్లారు ఎందుకు విజయ్ ఇంట్లో ఆ అమ్మాయి మృతదేహంగా కనిపిస్తుంది అనేది కూడా ఇప్పటివరకు తెలియలేదు ఇప్పటివరకు కూడా పోలీసుల విచారణలో తేరాల్సిన అంశం అని కూడా పోలీసులు చెప్తున్నారు అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నామని కూడా పోలీసులు అంటున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది ఎస్ పాప తండ్రి కూడా గల్ఫ్లో ఉన్నట్లుగా తెలుస్తుంది ఉపాధి కోసం కూడా ఆయన వెళ్లారు ఆ మదర్ ఎవరైతే ఉన్నారో నవీన అత్తమ్మామలతో కూడా కలిసి ఉంటుంది అని కూడా చెప్తున్నారు పోలీసులు ఈ నేపథ్యంలోనే విజయ్ ఇంట్లో పాప మృతదేహంగా ఎందుకు అక్కడ పడి ఉంది అనేది కూడా ఇప్పటి వరకు తెలియరాలేదు దీనికి సంబంధించి కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి